ఏ ఊరే పాపా నీది?
ఈ ఊరే.
బాపురే, పైనుండి కింది దాకా అన్ని పార్టులు కరెక్ట్గా ఉన్నా ఇంత మంచి ఫిగరు నా కంట్లో పడకుండా, నా కవిలో కరకుండా, కడగెత్తకుండా, చా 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 నీ కన్నత్వాన్ని కాపాడిన ఆ పితామహుడు ఎవరే?
ఏ మిస్టర్, మర్యాదగా రా నువ్వు, లేదంటే చంప పగులుతుంది.
ఈ గుట్కా పండు పెరిగితేనే నీలాంటి కన్న పిల్లలు పారిపోతారు, లేదా నా కౌగిట్లో వాలిపోతారు. ఈ రెండు జరగలేదంటే నా గురించి నీకు పూర్తిగా తెలియదన్నమాట. నా నుండి నిన్ను కాపాడడం కోసం నీ అయ్యా నీ ఇంత అందాన్ని నాకు అందకుండా చేసినందుకు వాడికి మరణ శిక్ష విధించబోతున్నాను. అక్కడే అక్కడే మీ ఇంట్లోనే మీ నాన్నను చంపి మీ అమ్మకు శోకరాత్రి, మనకు శోభనరాత్రి జరిపిస్తాను. తప్పు చేశావే, చాలా పెద్ద తప్పు చేశావు. తప్పు చేసి నాలో మృగాన్ని తట్టి లేపావు. గుట్టుగా చేద్దామనుకున్నా గుంపులో చేయించుకోవడం ఇష్టమా? ఇలాంటి ఒకరు ఫిగరు ఉన్న కసికల్లా ఆడది నాకు ఇంతవరకు తగలేదే. చంప మీద కొట్టినదాన్ని సతిగా చేస్తానని నా చిరకాల వాంఛన. ఎలాగంటే లేడి పిల్లపై పులి వెంటాడి వెంటాడి వేటాడి నక్కి చిక్కించుకొని చుక్కా చుక్కా నెత్తురు పీల్చుకుంటుంది. అలా ఈ రోజు ఈ జనం చూస్తుండగా నీకు ఆ గతి పడుతుంది.
రే, అసలు నువ్వు మనుషులకే పుట్టావా?
ఏమో మా అయ్యనడగాలే, కామి కాని వాడు మోక్షగామి కాలేనని మా అయ్య చెబుతుండేవాడు. అందుకే నేను మోక్షానికి పోవాలని కామినే అను. దా దమ్మా దా, నాతో రమిస్తే నీకు మోక్షం వస్తుంది, నువ్వు కామివైతావు. దా, ఆ నిజం తట్టుకోలేక నాకిక్కడ సలసలా కాగిపోతుంది. రా రావే. అమ్మా, చెప్పుతో కొడదామనే మర్యాదగా ఒప్పుకుంటే కామిని మాత్రమే, ఒప్పుకోపోతే నీ కన్యత్వాన్ని కాటు వేసే కాలనాగుని. ఒప్పుకోవే తల్లి, ఒప్పుకో. స్వర్గం నుంచి దిగి వచ్చిన దేవకన్యలా ఉన్నావు, నీకు స్వర్గం చూపించడానికి నేను ఇక్కడికి వచ్చాను. రా నీలాంటి కసకళ్ళ కన్న పిల్లలకి స్వర్గం చూపించే లోకాధిపతిని నేనేనే. రా రావే, మర్యాదగా రా.
రే, నీకు అసలు తల్లి చెల్లి లేర్రా?
లేరు, మాకు మయ్య మాత్రమే తెలుసు. ఆయన మాకు నేర్పినవే రెండే రెండు సూత్రాలు. అవి ఏమిటో తెలుసా? ఒకటి, ఆడపిల్లలని సుఖపెట్టు. నెంబర్ టూ, అడ్డు వచ్చిన వాళ్ళని మట్టు పెట్టు.
వాడసలు మనిషా రాక్షసుడా?
ఏ మా అయ్యని ఇంకోసారి ఏమన్నా అన్నా అంటే నిన్ను చిత్రవద చేసి చంపుతా. నీకొక విషయం తెలుసా? ఆడది చంప మీద కొడితే చెరిపే, చెప్పుతో కొడితే సంపే. ఇవి మా అయ్య నేర్పిన సూత్రాలు. నేను తూచా తప్పకుండా పాటిస్తాను. నాకు తండ్రి మాట జవదాటనని చాలా మంచి పేరుంది తెలుసా?
వామ్మో, వీడు మెంటలోడా పిచ్చోడా శాడిస్టా? ఒరే, నీ అయ్యా నిన్ను.